ఏపీ పల్నాడులోని రెంటచింతలలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy ఈవీఎంలను ధ్వంసం చేయడం, అది సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఇక మాచర్ల నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఊరట కలిగించిన AP High Court కాస్త చేదు వార్త వినిపించింది. పిన్నెల్లి కదలికలపైన AP High Court ఆంక్షలను విధిస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. ఎమ్మెల్యే పిన్నెల్లి అసలు మాచర్లలో అడుగు పెట్టకూడదని ఆదేశాలను ఇచ్చింది. పార్లమెంటు నియోజకవర్గ కేంద్రమైన నర్సరావుపేటలోనే వచ్చే నెల 6 వరకు ఉండాలని ధర్మాసనం ఆదేశించింది. కౌంటింగ్ కేంద్రానికి వెళ్లేందుకు ఆ రోజు మాత్రమే పిన్నెల్లికి హైకోర్టు అనుమతించింది. ఇక ఈ కేసు విషయంలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాతో పిన్నెల్లి ఎలాంటి ఇంటర్వ్యూలు కూడా ఇవ్వకూడదని ఆదేశాలను జారీ చేసింది. ఆఖరికి సాక్షులతో కూడా పిన్నెల్లి మాట్లాడేందుకు వీలు లేదని హైకోర్టు స్పష్టం చేసింది. ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు పిన్నెల్లి కదలికలపైన పూర్తి స్థాయి నిఘాను ఉంచాలని ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందజేస్తారు.
మాచర్లలో జరిగినటువంటి ఎన్నికల తర్వాత జరిగేటువంటి ఘర్షణల పైన కూడా తీవ్రంగా పరిగణించింది అటు ఎన్నికల సంఘం, పోలీస్ అధికారులు. అయితే ఆ పిన్నెల్లి వ్యవహారంలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైనటువంటి నేపథ్యంలో పిన్నెల్లి పైన అనేకమైన కేసులు 10 సెక్షన్స్ కింద కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో తీవ్రమైన సెక్షన్స్ నమోదు చేశారు. పీడీ యాక్ట్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ముందస్తు బెయిల్ కోసం కూడా హైకోర్టుని ఆశ్రయించాడు. ఆయనతో పాటు మరికొంతమంది కూడా అభ్యర్థులు కూడా మరి హైకోర్టుని మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ కూడా ఆశ్రయించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పిన్నెల్లిని ఏ క్షణంలోనే అరెస్ట్ చేస్తారంటూ కూడా ఒక హైడ్రామా కొనసాగినటువంటి నేపథ్యంలో ఎన్నడూ లేని విధంగా ఈవీఎం ధ్వంసం చేసినటువంటి వీడియో బయటికి రావడం, అటు ఈసీ చాలా సీరియస్ అవ్వటం, ఆయన పైన కేసులు నమోదు చేయటం, ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని కూడా అనేక బృందాలుగా కూడా పోలీస్ యంత్రాంగం ఆయన అరెస్ట్ చేసినందుకు కూడా తీవ్ర ప్రయత్నాలు అయితే జరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే హైకోర్టు ఇచ్చినటువంటి రిలీఫ్ ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవచ్చు. ఆయనతో పాటు చింతమనేని ప్రభాకర్ గానీ అటు జేసీ, అదేవిధంగా పెద్దారెడ్డికి సంబంధించి కానీ అటు నరసరావుపేటకి సంబంధించి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి కూడా మరి బిగ్ రిలీఫ్ అందిందని చెప్పుకోవచ్చు. ముందస్తు బెయిల్ ఇస్తూ కూడా మరి పిన్నెల్లి వ్యవహారంలో ఒక కండిషన్ అయితే హైకోర్టు ప్రస్తావించింది. ఏదైతే నరసరావుపేట పరిధిలోనే ఉండాలి, మాచర్ల నియోజకవర్గంలో అడుగు పెట్టడానికి వీల్లేదంటూ కూడా ప్రస్తావించింది. అదేవిధంగా మాచర్ల నియోజకవర్గంలో వారికి సంబంధించినటువంటి అనుచరులతో కూడా మాట్లాడటానికి వీల్లేదు, నలుగురు మించి కూడా ఉండటానికి వీల్లేదంటూ కూడా హైకోర్టు ప్రస్తావించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే మాచర్లో ఏ ఘటన అయినా జరిగినా బాధ్యత అటు పిన్నెల్లే వహిస్తాడు. అదేవిధంగా ఎన్నికల సంఘం ఆయన పైన ఒక నిఘా వ్యవస్థ అయితే ఉంచాలంటూ కూడా మరి ఎన్నికల సంఘానికి అటు హైకోర్టు న్యాయమూర్తి ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ పిన్నెల్లి వ్యవహారం అటు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చినప్పటికీ దానిపైన 4వ తారీఖు ఫలితాలు ఉన్నటువంటి నేపథ్యంలో 5వ ఉదయం 10 గంటల వరకు కూడా ఆయన్ని ఎలాంటి అరెస్ట్ చేయడానికి వీల్లేదంటూ చెప్తుంది. అయితే ఇప్పటికే SC/ST case 307 case నమోదైనటువంటి నేపథ్యంలో ఆ సెక్షన్స్ తర్వాత ఇది కొత్తగా యాడ్ అయినటువంటి నేపథ్యంలో దీనిపైన మరి పోలీసులు అరెస్ట్ చేసేటువంటి అవకాశం అయితే ఉందని మనకి అందుతున్నటువంటి సమాచారం. దీనిపైన మరి ఆ న్యాయమూర్తి మరి మరోసారి పిటిషన్ వేసుకునేటువంటి అవకాశం, దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో మరి వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. అయితే మాచర్లో జరిగినటువంటి ఘటన రాష్ట్రంలో ఎక్కడ ఎన్నడూ లేని విధంగా మరి ఈవీఎం ధ్వంసం కానీ, ఎన్నికల రోజు జరిగినటువంటి ఘర్షణలు కానీ, ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఘర్షణలు కూడా మరి ఏ ఎన్నికల్లో జరిగినటువంటి విధంగా కూడా మరి ఇక్కడ జరిగినటువంటి ఘర్షణలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికల తర్వాత జరిగినటువంటి హింస అటు రాష్ట్రంలో దేశంలోనూ ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితి. అటు ఎన్నికల సంఘం సీరియస్ అవటం, అదేవిధంగా ఎస్పీని సస్పెండ్ చేయటం, అటు కలెక్టర్ని బదిలీ చేయటం, అదేవిధంగా తిరుపతికి సంబంధించినటువంటి ఘటన కానీ అనంతపురం జరిగినటువంటి ఘటనలు కూడా మరి ఉన్నత అధికారుల పైన వేటు వేసింది. కింద స్థాయి 12 మంది అధికారుల పైన కూడా వేటు వేసినటువంటి పరిస్థితి. ఎన్నడూ లేని విధంగా 7 విడతలు దేశంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏ రాష్ట్రంలో జరగనట్టు విధంగా కూడా మరి ఘర్షణ వాతావరణం నెలకొంది. మరి ఇప్పటికే అనేక మంది కూడా ఈ కేసుల్లో ఈ ఘర్షణలో పడినటువంటి ఎవరైతే ఉన్నారో వారందరిని కూడా ఇప్పటికే కొంతమందిని రిమాండ్కి పంపించారు. పల్నాడు ఎస్పీ మల్లికా గార్గే ఎప్పటికప్పుడు కూడా సమీక్షిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా కూడా మరి చర్యలు తీసుకుంటున్నారు. కొంతమందిని బైండ్ ఓవర్ చేస్తున్నారు, కొంతమందిని రిమాండ్కి పంపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఘటనలపైన ఎప్పటికప్పుడు పోలీస్ అధికారులు ఒక నిఘా ఏర్పాటు చేశారు. రానున్నటువంటి 4వ తారీఖు ఫలితాల తర్వాత కూడా మరి 19 వరకు, జూన్ 19 వరకు కూడా కేంద్ర బలగాలని మోహరించాలి. ముందస్తుగా కూడా గొడవలు ఘర్షణలు జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్రం సుస్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అటు రాష్ట్ర ఎన్నికల సంఘం డీజీపీ హరీష్ గుప్తా కూడా అటు సిఎస్ కూడా ఒక స్పష్టమైన వైఖరి అయితే తెలియచేసినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఎలాంటి శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే అధికారులపైన చర్యలు ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు జరిగినటువంటి ఘర్షణలపైన పురోగతి సాధించాలి. ఎక్కడైతే ఘర్షణలకు పాల్పడ్డారో వారిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. అయితే ఇక ఎన్నడూ లేని విధంగా పల్నాడులో జరిగినటువంటి ఘటనల పైన అటు సిట్ అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసింది, పురోగతి సాధించింది, చాలా మందిని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికీ దాదాపు 150 పేజీలు మరి సిట్ అధికారులు అందజేసినటువంటి నేపథ్యంలో ఇప్పటికి కూడా సిట్ అధికారులు ఒక నిఘా వ్యవస్థ పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఘటనల పైన కూడా దర్యాప్తు చేస్తుంది. నిన్న మొన్న 2 రోజులు కూడా మరి సిట్ అధికారులు పల్నాడులో పర్యటించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటి వరకు మరి 150 పేజీలు దర్యాప్తు బృందంలో మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీసులు అటు ఎస్పీ ఎంతవరకు పురోగతి సాధించారు, వీటన్నిటిపైన కూడా చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా పల్నాడులో జరుగుతున్నటువంటి ఘటనల పైన ఎప్పటికప్పుడు పోలీస్ వ్యవస్థ నిఘాతో ఉంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 4వ తారీఖు వరకు కూడా అటు ఎన్నికల సంఘానికి పోలీసులకి ఒక సవాలుగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా గతంలో జరిగినటువంటి ఎన్నికల రోజు జరిగినటువంటి ఘటనలు కానీ ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఘటనల పైన పూర్తి స్థాయిలో పోలీస్ నిఘా వ్యవస్థ పనిచేస్తుంది. 4వ తారీఖు ఫలితాలు అంతవరకు, అదేవిధంగా ఆ తర్వాత జరిగేటువంటి విజయోత్సవ ర్యాలీలు కానీ కాకర్స్ కాల్చడం కానీ ఎలాంటి పర్మిషన్ లేదంటూ కూడా ఇప్పటికే ఎస్పీ స్పష్టమైన వైఖరి అటు నాయకులు తెలియచేసినటువంటి పరిస్థితి. ఏదేమైనా ప్రస్తుతం పల్నాడు ప్రాంతంలో జరుగుతున్నటువంటి తాజా పరిస్థితి. Over to studio.